Hi friends, welcome back to మన తెలుగు ఛానల్. ఇలాంటి వీడియోలు మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజు చాలా డల్గా ఉండడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాజుని గమనిస్తూ ఉంటారు. అప్పల్ నాయుడు రాజు దగ్గరికి వచ్చి, ఏంట్రా నాన్న, ఎందుకు ఎందుకు అలా మొహమంతా చాలా నీరసంగా ఉంది, బాధగా ఉంది, ఏమైందిరా అని అడుగుతూ ఉంటారు అప్పలనాయుడు. అప్పుడే రాజు బంటితో, బంటి నువ్వు లోపలికి వెళ్ళి చదువుకో అని చెప్తారు. ఇంకా బంటి పాపం అలాగే నాన్న అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పలనాయుడు దగ్గరికి వస్తాడు రాజు. నాన్న, నేను నేను రూపాన్ని చూశాను అని చెప్తాడు రాజు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఏంటి అమ్మాయి గారిని చూసావా అని షాక్లో ఉంటారు రాజు వాళ్ళ అమ్మా నాన్న. అవును, చాలా రోజుల తర్వాత తను ఇక్కడ కనబడడం చూశాను. ఇన్ని రోజులు ఏమైందో ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలీదు, కానీ ఇప్పుడు ఇప్పుడు తను కనబడింది అని చెప్తాడు రాజు. ఇది ఇలా ఉండగా సేమ్ ప్యారలల్గా రూప కూడా చాలా బాధపడుతూ ఉంటే అలా ఇంకా రాజు దగ్గరికి వస్తారనమాట. వెంటనే రూపా దగ్గరికి సూర్యవర్ధన్, ఇంకా రూపా వాళ్ళ డాడీ రూపా దగ్గరికి వచ్చి, అమ్మ రూపా, నీకు ఇష్టమని చక్కెర పొంగల పొంగలి చేశారు, నువ్వు తినమ్మా రా, నీకు నేను తినిపిస్తాను. అమ్మ రూపా, ఏమైందమ్మా, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావమ్మా అని చెప్పి పాపం అడుగుతారు సూర్యప్రకాష్. ఇంకలా రూప చెప్తూ ఉంటుంది, నాన్న నేను రాజుని చూశాను నాన్న, రాజు నన్ను చూసినా చూడనట్టు ఉన్నాడు, నేనెవరో తెలియనట్టు బిహేవ్ చేస్తున్నాడు, రాజు నన్ను దూరం పెడుతున్నాడు నాన్న. అసలు రాజు నేను ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాడు అనుకున్నాను, కానీ తను మెకానిక్ షాప్లో పనిచేస్తున్నాడు. అసలు రాజు వాళ్ళకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటుంది రూప. ఇది ఇలా ఉండగా రాజు రూపని చూశానని చెప్పడంతో, అమ్మాయి గారిని ఎలా ఉందో పలకరించావా, తను నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అలా ఇంకా రూప వాళ్ళ అమ్మ, తెలీదమ్మగారు ఎందుకు వచ్చారో తెలియదు, కానీ తను మాత్రం ప్రిపేర్ చేయించుకొని వెళ్ళిపోయింది, నేను తనతో మాట్లాడాలి అనుకోలేదు ఆ రూపతో అని అనేలోపు బంటి అదంతా వచ్చి వినేస్తాడు. రూప ఎవరు నాన్న, ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఆ పేరు విననే వినలేదు, అసలు రూప ఎవరు అని అడుగుతాడు బంటి. ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది రాజుకి. ఏయ్ బంటి, ఏంట్రా పెద్దవాళ్ళ మాటల్లో నిన్ను ఎవరు జోక్యం చేసుకోమంటున్నారు? ఇంకొకసారి ఇంకొకసారి నీకు సంబంధం లేని విషయంలో తల దూర్చావనుకో పళ్ళు రాలగొడతాను, పో లోపలికి పో అని గట్టిగా అరుస్తాడు. పాపం రూపా గురించి అడుగుతుంటే బంటిపై రాజు ఒక్కసారిగా చాలా బాధపడతాడనమాట బంటి. ఇంకా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతాడు బంటి. అప్పుడే అక్కడికి వచ్చిన రోహిణి ఇదంతా వింటుంది. ఇంకా విని, ఏంటి ఏంటి రాజు నువ్వు, పాపం చిన్నపిల్లాడు, వాడికి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలిసే వయసా, నువ్వు అర్థం చేసుకోవాలి కానీ వాణ్ణి వాణ్ణెందుకు నువ్వు ఇలా తిట్టావు, పాపం ఎంత బాధపడుతున్నాడో అని చెప్పి ఇంకలా లోపలికి పాపం బంటి దగ్గరికి వెళ్తుంది రోహిణి. బంటి ఇదిగో రా తినమ్మా, నీకోసం నీకు ఇష్టమని చక్కెర పొంగల్ తీసుకువచ్చాను, తిను అని చెప్పి చెప్తూ ఉంటారు. వద్దు నాకేమీ వద్దు, నాన్న నన్ను తిట్టాడు అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటాడనమాట చాలా బంటి. బంటి నాన్న ఏదో చిన్న టెన్షన్లో ఉన్నారు, అందుకే అందుకే తను అలా అనుకున్నారు, నువ్వేమి నువ్వేమి బాధపడద్దమ్మా అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటుంది. అలా ఇంకా వెంటనే ఈ రోహిణి, నాకు అమ్మ ఉండుంటే బాగుండేది కదా, అమ్మ ఉంటే నన్ను కాపాడేది, నన్ను నాన్న తిట్టకుండా చూసుకునేది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అదంతా వింటున్న ఆ ఈ రాజు అయితే పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. సేమ్ ప్యారలల్గా ఇటువైపు రూపా కూడా వాళ్ళ నాన్న సూర్యప్రకాష్తో మాట్లాడుతూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న, ఒకవేళ నా బిడ్డ నాకు ఉండుంటే వాణ్ణి నేను ఈ చేత్తో ఎత్తుకునేదాన్ని, ఈ చేత్తో వాడికి అన్నం తినిపిస్తూ ఎంతో బాగా చూసుకునేదాన్ని, అలాంటిది వాడు ఇప్పుడు లేడు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా రూప అదంతా వింటున్న విజయాంబిక అండ్ దీపక్ ఇద్దరూ అలా చూస్తూ ఉంటారు. అయినా ఆ రాజుగాడిని నువ్వు వదిలేసి వెళ్ళిపోయాడు, వాడికి అంత పొగరుంటే నీకేంటమ్మా, నువ్వు కూడా వాణ్ణి మర్చిపో అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట విజయాంబిక. మర్చిపోవడానికి మాది మామూలు ప్రేమ కాదు కదా అత్తయ్య, మాది దేవుడు కలిపిన బంధం, అలాంటిది నేను ఎలా ఎలా రాజుని మర్చిపోతాను అని చాలా బాధపడుతూ ఉంటుంది రూపా. అమ్మ రూపా, నీకు నిజం చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పక తప్పటం లేదు. బాబు చనిపోవడానికి ఒక అందుకు కారణం ఆ రాజుగాడేనమ్మా అని చెప్తారు రాజు గురించి సూర్యవర్ధన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఆ రూప ఏంటి అని అంటుంది. అవునమ్మా, బాబు ఎందుకు చనిపోయాడో నేను రిపోర్ట్స్ తెప్పి చూపించాను, చూశాను. అందులో బాబు హార్ట్లో హోల్ ఉండడం వల్ల బాబు చనిపోయాడు అని తెలిసింది. అసలు బాబు ఎందుకు చనిపోయాడు అంటే, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడల్లా రాజుగారి గురించి ఆలోచించి ఆలోచించి వాడినే తలుచుకుంటూ ఉండేసరికి దేవుడు నీ బిడ్డని నీకు దూరం చేశాడు.
నిజం చెప్పాలంటే వాడే వాడే దీనికి కారణం అని చెప్పి అలా ఇంకా పాపం చెప్తూ ఉంటారు సూర్యప్రకాష్. లేదు లేదు నాన్న, రాజు కాదు, నేను కూడా దీనికి కారణమే, ఇద్దరం కలిపే బాబుని చంపుకున్నాం నాన్న అని పాపం ఏడుస్తూ ఉంటుంది రూప. ఇది ఇలా ఉండగా రాజు బంటి దగ్గరికి వస్తాడు. బంటి, సారీ నాన్న, ఏదో టెన్షన్లో అరిచేశాను, ప్లీజ్ నన్ను క్షమించవా అని అంటారు. నాన్న, నాపై ఎవరు అరిచినా నేను పట్టించుకోను నాన్న, కానీ నువ్వు నన్ను అరిస్తే, నాతో గట్టిగా మాట్లాడితే నాకు ఏడుపు వస్తుంది నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు పాపం బంటి. బంటిని హక్ చేసుకుంటాడనమాట. అలా ఇంకా రాజు, సారీ నాన్న, ఇంకెప్పుడు ఇంకెప్పుడు నేను నిన్ను కోప్పడను, సరేనా, ఇదిగో రా తిను అని చెప్పి ఇంకా అలా తినిపిస్తూ ఉంటాడనమాట. పాపం రాజు ప్రేమగా ఇంకా బాబు కూడా తింటూ ఉంటాడు. ఇటువైపు అలాగే ఇంకా సూర్యప్రకాష్ తినిపిస్తూ ఉంటే పాపం భోజనం చేస్తూ ఉంటుంది రూప. అవునమ్మా, రేపు దీపుని స్కూల్కి జాయిన్ చేయాలన్నావు కదా, రేపు మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి చెప్తారు. అలా ఇంకా సూర్యవర్ధన్ ఇంకా పాపం రూప కూడా సరే నాన్న అని చెప్పి అంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో డీటెయిల్స్కి వెళ్ళిపోతే గుడికి రీచ్ అవుతారు రూప వాళ్ళ ఫ్యామిలీ అండ్ మొక్కు తీర్చుకోవడానికి సేమ్ గుడికి వస్తారు రాజు వాళ్ళ ఫ్యామిలీ కూడా. అలా ఇంకా రోహిణి రాజు తన ప్రేమ గెలవాలని, రాజు తన్ని ప్రేమిస్తున్నట్టు ఒప్పుకోవాలని బోనం ఎత్తుకొని మొక్కుని చెల్లించాలి అనుకుంటుంది. కానీ అదే టైంకి రూప ఇంకా అలా రేవతిని చూసుకోకుండా గుద్దేయడంతో రోహిణి బోనం ఒక్కసారిగా కింద పడిపోయి నేలపాలైపోతుంది. ఏయ్, నీకు బుద్ధుందా? అసలు కళ్ళు కళ్ళు ప్లేస్లో పెట్టుకొని తిరుగుతున్నావా? నా ప్రేమని నా ప్రేమను దగ్ధం చేయాలని చూసావు, ఛీ, నువ్వు మనిషివేనా అని చెప్పి గట్టిగా తిడుతూ ఉంటుంది రోహిణి. ఏయ్, ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? నాకు బాధగా ఉంది, ఇది పడిపోయినందుకు నేను నిజంగా బాధపడుతున్నాను, కానీ నువ్వలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుంది రూపా. అయినా నువ్వు నీ ప్రేమ కోసం అని అంటున్నావు, నీ ప్రేమ గట్టిది కాదు కాబట్టేనేమో ఇలా పడిపోయింది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రూప. ఏమన్నావే అని చెప్పి రూపాని అలా ఇంకా కొట్టబోతూ ఉంటే రేవతిని అడ్డుకుంటాడు రాజు. ఒక్కసారిగా ఇంకా అలా రోహిణి అయితే షాక్ అయిపోతుంది రాజు వైపు చూస్తూ. ఇంకా రాజు అలా రూపని కాపాడుతాడు ఇంకొకసారి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే please subscribe to our channel, మన Telugu channel. Thanks for watching.